హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ప్రస్తుతం NHTS యాప్లో ఎక్కువగా అడుగుతున్నది మ్యాప్ చేయండి అనేసి. అయితే ఇప్పుడు మనకు మ్యాప్ అనేది ఎలా చేయాలి అని అంటే, ఇప్పుడు మనం ఒక సర్వేలో వెళ్తున్నాము, ప్రెగ్నెంట్ వాళ్ళని చూద్దాము. ఇక్కడ no data found in this center అంటే ఈ సెంటర్లో ఏ ప్రెగ్నెంట్ మ్యాప్ లేకుండా లేరు, అందరినీ మ్యాప్ చేసారు. అలాగే లాక్టేటింగ్ కూడా. ఇప్పుడు అలాగే children zero to six years చూద్దాం, ఇక్కడ కూడా నో డేటా. అయితే ఇప్పుడు అడల్ట్స్ అండ్ గర్ల్స్ చూద్దాము. ఇక్కడ మనకు ఫోర్ మెంబర్స్ కనిపిస్తున్నారు. అంటే వీళ్ళను మనము ముందు ఎక్కించిన వాళ్ళు, అనే NHTS యాప్లో వచ్చినప్పుడు కొత్తగా ఎక్కించిన వాళ్ళు. కానీ వీళ్ళని ఇప్పుడు మనం సర్వేలో ఎక్కించలేదు కాబట్టి వాళ్ళ వాళ్ళు మనకు మ్యాప్లో కనిపించట్లేదు. అయితే వీళ్ళని ఇప్పుడు మనము ఒకసారి చెక్ చేద్దాము. ప్రెగ్నెంట్ వాళ్ళు అన్నీ మనకు గ్రీన్ కలర్లో టిక్ మార్క్ వచ్చిందంటే మ్యాప్ అయిన వాళ్ళు వీళ్ళందరూ, ఓకేనా. ఇప్పుడు నెక్స్ట్ మనము ఇది అడోలసెంట్స్, ఇలా రెడ్ కలర్లో ఇంటూ మార్క్ వస్తుంది కదా, ఇది మనకు మ్యాప్ కాని వాళ్ళు అన్నట్టు. అయితే వీళ్ళను మనము స్టార్టింగ్లో ఎక్కించినాము, ఇప్పుడు సర్వేలో కొత్తగా ఎక్కించలేదు వీళ్ళను. ఎందుకు అనంటే వీళ్ళు షిఫ్టెడ్ కాబట్టి మనం ఇప్పుడు సర్వేలో ఎక్కించలేదు, వీళ్ళను మ్యాప్ చేయడానికి మనకు రాదు. ఒకవేళ ఉండి కూడా మ్యాప్ లేదు అని అంటే వాళ్ళని సర్వేలో ఎక్కించి మళ్ళీ మ్యాప్ చేయాలి. అలాగే ఇప్పుడు ఏదో ఒక సర్వే నెంబర్ చూ తీసుకొని వీళ్ళను ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ప్రెగ్నెంట్ ఉమెన్, లాక్టేటింగ్ అయితే లాక్టేటింగ్, చిల్డ్రన్ అయితే చిల్డ్రన్, వీళ్ళని ఇలా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనము వాళ్ళను ఆప్షన్ ఎవరి పేరు తీసుకుంటే ఇక్కడ వాళ్ళు మ్యాప్ అయిపోతారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అందరూ కంపల్సరీగా మ్యాప్ చేసుకోండి.